హాయ్, హలో, నమస్తే, welcome back to Gagan info channel. నేను మీ గగన్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి Suleman రాయి. ఈ Suleman stone అనేది చాలామంది వినే ఉంటారు. అసలు ఈ Suleman stone ఏం చేస్తుంది, ఈ రాయి దగ్గర ఉంటే మనం ఏం చేయగలుగుతాం, ఈ రాయి రేట్ ఎంత, అసలు ఈ రాయికి దాని విలువ ఎంత ఉంది మార్కెట్లో, ఈ విషయం ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు, మన శరీరంలో ఈ నీడిల్ అనేది ఎక్కడ గుచ్చినా దిగుతుంది. సో ఇలా చూడొచ్చు, దిగుతుంది, బ్లడ్ వస్తుంది. అదే ఈ Suleman stone, ఈ రాయి కనుక మన చేతిలో పట్టుకొని మనం నీడిల్ని కుచ్చితే దిగదు, మన శరీరంలోకి ఈ నీడిల్ అనేది దిగదు, బ్లడ్ రాదు. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఉంటుంది దీనికి టెస్ట్. దీన్ని బ్లేడ్, మనం జనరల్గా షేవ్ చేసుకునే బ్లేడ్ ఉంటుంది కదా, ఆ బ్లేడును మనం ఇలా చేయి పైన ఇలా రఫ్ చేస్తే ఈ పైన ఉన్న వెంట్రుకలు, చేయి పైన ఉన్న వెంట్రుకలన్నీ ఊసిపోవడం జరుగుతుంది. లేదా ఇలా కట్ చేస్తే కట్ అవ్వడం జరుగుతుంది. అదే ఈ స్టోన్ మనం చేయిలో పట్టుకొని ఈ బ్లేడ్తో మనం ఈ స్కిన్ మీద రఫ్ చేసినా ఒక వెంట్రుక కూడా కట్ కాదు. అలాగే మనం దీన్ని పట్టుకొని ఇలా కట్ చేసినా కూడా మన స్కిన్ కూడా కట్ కాదు. అలాగే ఇంకొకటి నెక్స్ట్, మనకు చేతికి ఉన్న గోర్లు, కాళ్ళకు ఉన్న గోర్లు ఉంటాయి కదా, నెయిల్ కట్టర్తో మనం ఇలా కట్ చేస్తే ఎటువంటి గోరైనా కట్ అవుతుంది. అదే ఈ స్టోన్ చేతిలో పట్టుకొని మనం మన యొక్క గోర్లను కట్ చేస్తే కట్ కాదు. అండ్ అలాగే ఇంకొక టెస్ట్ ఉంటుంది దీనికి, కత్తెర సీజర్ ఉంటుంది, అందరికీ తెలుసు కదా. సీజర్తో మనం ఎక్కడ కట్ చేసినా ప్రతి ఒక్క వెంట్రుక కట్ అవుతుంది. సో అదే ఈ స్టోన్ కనుక మనం చేతిలో పట్టుకొని మనం కట్ చేస్తే ఒకసారి ఇక్కడ చూడవచ్చు మీరు పక్కన, ఈ జుట్టు మనం ఎంత కట్ చేసినా కూడా కట్ కాదు. సో అది ఈ రాయి యొక్క స్పెషాలిటీ. సో అందుకనే దీనికి కోట్లలో విలువ ఉంటుంది. దీన్ని కొనడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. సో చూశారు కదా, అసలు ఈ స్టోన్ మన చేతిలో ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. సో ఇది నిజంగా ఇలా జరుగుతుందా, ఈ స్టోన్ ఎక్కడ దొరుకుతుంది, ఈ స్టోన్ విలువ ఎంత ఉంటుంది అనేది విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి మీరు జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. ఇలాంటి స్టోన్ కోసం చాలామంది వేలల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ, లక్షల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. అలాగే ఈ స్టోన్ మా దగ్గర ఉంది, మేము అమ్ముతాము అని చెప్పి ఇప్పుడు మీరు పక్కన చూసినటువంటి వీడియోలు, ఇలాంటి వీడియోలు పంపి మా దగ్గర ఈ స్టోన్ ఉంది, ఈ స్టోన్ విలువ కోటో పది కోట్లు వంద కోట్లు కాదండి, ఏకంగా రెండు వేల కోట్లు ఐదు వేల కోట్లు అని ప్రచారం జరుగుతూ ఉంది. సో దీన్ని మీరు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు అని చాలామంది తిరుగుతూ ఉన్నారు. దీనికి కొన్ని వేల మంది ఈ యొక్క బిజినెస్లో తిరగడం, వాళ్ళ విలువైన డబ్బును, సమయాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంది. ఈ స్టోన్ అనేది వాస్తవం కాదండి. అసలు ఈ రాయి కేవలం ఒక జెమ్ స్టోన్ అండి. ఇది ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. మూడు వందల రూపాయలు పెడితే మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఆన్లైన్లో కొనుక్కొచ్చి ఈ స్టోన్ను మనకు చూపించి, ఇప్పుడు మీరు ఇంతకుముందు స్టార్టింగ్లో చూశారు కదా వీడియో, కట్ చేస్తే స్కిన్ కట్ కాకపోవడం, నీడిల్తో కుచ్చితే దిగకపోవడం, ఇదంతా ఎడిటింగ్, ఓన్లీ ఎడిటింగ్ స్కిల్స్ ద్వారా ఇలాంటి వీడియోలు క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేస్తే అది ఈ స్టోన్ వల్లనే ఇలా అవుతుంది, ఈ స్టోన్ ఉంటే మనల్ని ఎవరు ఏం చేయలేరు, మనకు చనిపో చావు రాదు, అలాగే మనల్ని ఎవరు ఏ ఏ విధమైన ఆయుధంతో మనల్ని చంపలేరు అని చూపించి దీనికి ఇంత విలువ ఉంది, లేదా మార్కెట్లో ఇంత విలువ ఉంది, దీన్ని మీరు కావాలనుకుంటే కొనుక్కోవచ్చు అని చాలామంది తిరుగుతూ ఉన్నారు. ఇవి కనుక మీరు నమ్మి వాళ్ళకు అడ్వాన్స్ రూపకంగా కొంత ఇద్దామనో, లేకపోతే చూద్దామనో, లేకపోతే సంథింగ్ బై చేద్దామనో మీరు కనుక మీ డబ్బును పట్టుకొని తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ జరిగేది ఏంటంటే మిమ్మల్ని కొట్టి లేదా భయపెట్టి మీ దగ్గర ఉన్న డబ్బులను తీసుకొని పంపిస్తారు. కేవలం ఇది మాత్రమే జరుగుతుంది, ఇంకా వేరే ఏం జరగదు. ఈ స్టోన్కు ఇటువంటి శక్తులు కనుక ఉంటే వాళ్ళు మీకెందుకు అమ్ముతారు, వాళ్ళే ఉంచుకుంటారు కదా. ఈ స్టోన్ను పట్టుకున్నా పట్టుకోకపోయినా ఎవరైనా సరే కత్తో లేకపోతే బ్లేడో నీడులో ఏది తెచ్చి కూర్చున్నా మనకు దిగుతుంది, బ్లడ్ వస్తుంది, ప్రాణాలు కూడా పోతాయి. సో ఇలాంటి వాటిని నమ్మకండి. మీరు మీ విలువైన డబ్బును, మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. జనరల్గా మన దగ్గర ఈ చుట్టుపక్కల జరిగే మోసాలను మీకు చూపించే ప్రయత్నంలోనే ఈ యొక్క వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.